కేరళలోని వయనాడు వరదలు అసలు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికే చాలామంది కూడా చనిపోయారు. మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నా దయచేసి మీరు సురక్షితంగా ఉంటూ అక్కడ వయనాడు ప్రాంత ప్రజలకు కూడా మీరు అండగా ఉంటారని ఆశిస్తూ, తమిళనాడు వాళ్ళు కూడా 5 కోట్ల విరాళం కేరళ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇస్తే బాగుండు. ఇప్పటివరకు అయితే ఏం ప్రకటించిన దాఖలాలు అయితే కనపడలేదు. బహుశా చూద్దాం ఇస్తారేమో అని. చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి, ఎందుకంటే మన తోటి రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. దయచేసి ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇక కమింగ్ టు the point, మన రాధాకృష్ణ గారి వంట వార్పు ప్రోగ్రాంలో ఇసుక దందా గురించి రాశారు. ఇదేంటంటే బ్లాక్ మార్కెట్ అంటే ఇసుక గురించి ఆల్రెడీ రాధాకృష్ణ గారు హెచ్చరించారు ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని. ఈ మధ్య వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఏమని హెచ్చరించారంటే, ఆయన రాధాకృష్ణ గారు 2019 ముందు కూడా ఇసుక ఉచితం అని చెప్పి అడావుట్ చేసేసి చేతులు కాల్చుకున్నారు. మళ్ళీ మీరు అలాగే చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు ఐదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా పూర్తి స్థాయిలో రాధాకృష్ణ గారిని డిసప్పాయింట్ నేను చేయను, నేను అలాగే కొనసాగుతున్నానని చెప్పినట్టు కనపడతా ఉంది. ఇక బిల్లు రూపాన ఉచిత ఇసుక 4,900 అయితే వసూలు మాత్రం 11,000 చేస్తున్నారంట లారీకి. ఎక్కడా కాదు, రావులపాలెంలో. ఏంద్రా నాయన లారీలో అడుగుతుంటే మాకేం సంబంధం లేదు, ఈ 6,100 పోయి ఆ స్థానిక ప్రజాప్రతినిధికి ఇవ్వాలి, అది లంచం రూపాయన ఆయనకి వెళ్ళిపోద్ది. రోజుకు 200 లారీలు అమ్మితే ఆయనకు 6,100 అంటే 12.5 లక్షల దాకా వస్తాయి, మాకేం సంబంధం లేదు, అసలు దీని వ్యవహారమే మాకు తెలియదు ఐదు అని చెబుతా ఉన్నారంట. సరే, ఇక ఉచిత ఇసుక బ్లాక్ మార్కెట్ పరమైంది, సామాన్యులకు అందం ద్రాక్షగా మారుతుంది. 10 రోజులుగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో రావులపాలెం స్టాక్ పాయింట్ మినహా మిగిలిన అన్ని చోట్ల ఇసుక ఎగుమతులు నిలిచిపోయాయి. ఇక్కడ మాత్రం రోజుకు 200 లారీలు ఇసుక ఎగుమతి అవుతుంది. లోడింగ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జీల నిమిత్తం 4,900 వసూలు చేయాల్సి అంతే మొత్తంలో బిల్లు ఇస్తూ 11,000 వసూలు చేస్తూ ఉన్నారు. దీనిపై ప్రశ్నిస్తే ఇలా వసూలు చేసిన మొత్తంలో అక్కడ స్థానిక ప్రజాప్రతినిధికి 6,100 ఇస్తున్నామని, అంటే అక్కడ స్థానిక ప్రజాప్రతినిధికి 6,100 ఇస్తున్నామని స్టాక్ మార్కెట్ సిబ్బంది చెబుతున్నట్లు లారీ ఓనర్లు చెబుతున్నారు. ఈ లెక్కన రోజుకు 200 లారీలు ఇసుక అమ్ముతుంటే 12 లక్షలు ఆ నేతకు జేబులోకి వెళ్తుందన్నమాట. ఇక 20,000 పై మాట అని చెప్పి ఇదే రాధాకృష్ణ గారు ఆయన పేపర్లో రాయటం జరిగింది. ఇది ఆర్టికల్ మొన్న 28వ తారీఖు రాసిన ఆర్టికల్ జిల్లా ఎడిషన్లో. ఇది వచ్చేసరికి తూర్పు పశ్చిమ కోనసీమ జిల్లాలో స్టాక్ పాయింట్లు పడవల ర్యాంపులు ఇసుక ఎగుమతులు నిలిచిపోవడంతో రావులపాలెం స్టాక్ పాయింట్ సిబ్బంది ఇష్టానుసారంగా వసూలు చేస్తూ ఉన్నారు. 20 టన్నుల లారీ ఇసుక 4.5 యూనిట్లు ఏలూరులో 26,000, తాడేపల్లిగూడెంలో భీమవరంలో 23,000, పాలకొల్లు నర్సాపురంలో 21,000 అన్లోడ్ చేస్తున్నారు. జగన్ సర్కార్ హయాంలో వరదల సమయంలోనే 5 యూనిట్ల ఇసుక లారీ 18,000 మించి లేదు. ఇప్పుడు ఉచితం అంటూ నిలువు దోపిడీ చేస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే 20 రోజులుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నిర్మాణ రంగం పడకేసింది.
ఓవైపు ఎడతెరిపి లేని వర్షాలు, మరోవైపు ఇసుక కొరత, నిర్మాణ పనులకు ఆటంకం ఏర్పడింది. ఈ విషయాలపై ఫిర్యాదులు రావడంతో సీఎం పేషి దృష్టి సారించింది. సాధించేదేముంది ఇప్పుడు? వాళ్ళు అనుకుందే ఫస్ట్ నుంచి ఇసుక మీద ఎలా తినాలి ఐదంటే చంద్రబాబు నాయుడు గారు లోడింగ్ రవాణా ఛార్జ్ వాళ్ళని ఎత్తినేస్తే మిగిలింది మన ఇష్టానుసార రీతిలో అమ్మొచ్చు, అవి ప్రభుత్వానికి రాకుండా ప్రజాప్రతినిధి జేబులోకి వెళ్తే ఆ లెక్కన వాళ్ళు సంపాదించుకుంటారని చెప్పి మనం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. అంటే ఆ పైన మనం ఇష్టానుసార రీతులు ఇంతకుముందు అంటే ఎమ్మెల్యేలకు వాళ్ళకి ఇసుక మీద రావు డబ్బులు, ఎందుకంటే వాళ్ళకి పూర్తి స్థాయి ప్రభుత్వమే చలాన్ కట్టించుకోవాలి, అంతకుమించి ఒక్క రూపాయి తీసుకునేది కాదు. ఏంది ఒక స్టాక్ పాయింట్ పెట్టి ప్రజాప్రతినిధులకు ఆ సంబంధం లేకుండా పూర్తి స్థాయి ప్రభుత్వమే అమ్మేటట్టు చేశారు. ఈసారి ఏంటంటే ఎవడు వ్యక్తిగతంగా వాడు ఎవడు పడితే వాడు స్టాక్ పాయింట్లు అరేంజ్ చేసుకోవచ్చు ఆ ప్రభుత్వం దగ్గర. వాళ్ళు స్థానిక ప్రజాప్రతినిధి మనుషులే ఉంటారు, అక్కడ ఇష్టానుసార రీతిలో రేట్లు వసూలు చేస్తారు. ఇది ఆన్లైన్ బిల్లింగ్ కూడా కాదు. చూడాలి మరి ఎలా ఉంటుంది అనేది. ఇసుక పైన చంద్రబాబు నాయుడు గారికి గత ప్రభుత్వంలాగా ఈసారి కూడా ఇబ్బందికర వాతావరణం ఉంటుందేమో.